ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 5 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం నిర్గమకాండం 9వ అధ్యాయం 27 వచనం. ఇది చూడగా ఫరో మోషే అహరోనులను పిలువనంపి, నేను ఈసారి పాపం చేసి ఉన్నాను, యెహోవా న్యాయవంతుడు, నేనును నా జనులను దుర్మార్గులము అని చెప్పాను. వ్యాఖ్యానాంశం: నేను పాపం చేశాను అని చెప్పిన ఏడుగురు, మొదటి భాగం ఫరో. వ్యాఖ్యానాంశం: నేను పాపం చేశాను అని చెప్పిన ఏడుగురు, మొదటి భాగం ఫరో. వ్యాఖ్యానం: బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే నేను పాపం చేశాను అని చెప్పిన ఏడుగురు కనపడతారు. వారిలో ఐదుగురు యథార్థత లేనివారు, ఇద్దరు మాత్రమే నిజమైన పశ్చాత్తాప హృదయంతో ఈ మాటలు పలికారు. మన ఎదుటికి వచ్చే మొదటి వ్యక్తి ఐగుప్తు రాజైన ఫరో. అతడు కఠినమైన పాపికి ఉదాహరణ. దేవుని సార్వభౌమాధికారం, మనుషుని బాధ్యతను గూర్చిన మర్మాన్ని అతనిలో చూస్తాం. అనేక సందర్భాలలో అతడు తన హృదయమును కఠినపరుచుకొనెను అని రాయబడి ఉన్నది. ఉదాహరణకు నిర్గమకాండం 8వ అధ్యాయం 15వ వచనం, అలాగే 9వ అధ్యాయం 34వ వచనం చదవండి. అయితే ఫరోను గురించి దేవుడు మోషేతో పలికిన మాటల్లో నేను అతని హృదయమును కఠినపరచితిని అని కూడా చదువుతాం. నిర్గమకాండం 10వ అధ్యాయం మొదటి వచనం చదవండి. అపోస్తలుడైన పౌలు దేవుని సార్వభౌమాధికారానికి ఈ ఫరో వృత్తాంతమును ఉదాహరణగా ఉపయోగించాడు. దేవుడు తాను ఎవరిని కనికరింపగోరునో వానిని కనికరించును, ఎవనిని కఠినపరచగోరునో వానిని కఠినపరచును అని రోమాపత్రిక 9వ అధ్యాయం 17, 18 వచనాల్లో పౌలు రాశాడు. దీనిని మనం ఎలా వివరించగలం? దేవుని సార్వభౌమాధికారం, మనుషుని క్రియాశీలకమైన ఉద్దేశము లేక అతని బాధ్యత కలిసి పనిచేస్తాయని చెప్పటం తప్ప మనం ఏమీ చేయలేం. ఇదే విషయాన్ని క్రీస్తు శిలువలో కూడా చూడవచ్చు. దేవుని నిత్య సంకల్పము మనుషుని బాధ్యతతో కలిసి పనిచేయటం మనం గమనిస్తాం. అపోస్తల కార్యముల గ్రంథం 2వ అధ్యాయం 23వ వచనం చదవండి. యేసును సిలువకు వేలాడదీసినప్పుడు మనుషుల ప్రమేయం లేదని కాదు, అయినప్పటికీ దేవుని ఆలోచనలు నెరవేరాయి. ఐగుప్తులో ప్రతి తెగులు సంభవించిన తర్వాత ఫరో కొన్నిసార్లు పశ్చాత్తాపడినట్లు కనిపిస్తాడు. కానీ అతడు త్వరగా దేవుని పట్ల వ్యతిరేకతను తిరిగి పెంచుకున్నాడు. దీని గురించి సిహెచ్ స్పర్జన్ ఇలా రాశాడు: తుఫానులో పుట్టిన పశ్చాత్తాపం ప్రశాంతత రాగానే మరణించింది. సముద్ర తుఫానులో దైవభక్తి కనపరిచిన నావికుడు తిరిగి నేలపై అడుగు పెట్టగానే దుర్మార్గుడిగా మారాడు.
కలరా స్పర్జన్ కాలంలో సర్వసాధారణమైన ఒక ప్రాణాంతక వ్యాధి. కలరా మన సంఘాలను నింపుతుంది. తెగులు ముగిసిపోగానే సంఘాలు ఖాళీ అయిపోతాయి అని స్పర్జన్ పలికాడు. ఇవన్నీ నాకు సెప్టెంబర్ 11, 2001 సంఘటనను గుర్తు చేస్తున్నాయి. అప్పుడు దుఃఖంతో తల్లడిల్లిన అమెరికన్లు సంఘాలను నింపారు. మళ్ళీ అనతి కాలంలోనే సంఘాలను విడిచిపెట్టారు. దేవుని ఎడల మీ హృదయాన్ని కఠినం చేసుకోకుండా జాగ్రత్త పడండి. పశ్చాత్తాపం ఉంటే అది యథార్థమైనదిగా ఉండాలి. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.